Serial స్టార్లు, బిగ్ బాస్ సెలబ్రిటీలతో స్టార్ మా నిర్వహిస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం షో బాగా క్లిక్ అయింది. కొన్నేళ్లుగా నడుస్తున్న ఈ షోని యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తుంది. శ్రీముఖికి తోడుగా ముక్కు అవినాష్, ఎక్స్ప్రెస్ హరి ఉండనే ఉన్నారు. ఇక ఇటీవల వీళ్ళకి జబర్దస్త్ రోహిణి కూడా కలిసింది. అయితే తాజాగా ఈ షోలో లేటెస్ట్ ప్రోమో ఆకట్టుకుంటుంది. దానిపై ఓ లుక్కేద్దాం. ప్రతి వారం ఏదో ఒక థీమ్తో ఎపిసోడ్ని నడిపిస్తారు. ఈ వారం single queens versus single kings అంటూ థీమ్ తీసుకున్నారు. దీంతో పలువురు బుల్లితెర సెలబ్రిటీలు ఈ ఎపిసోడ్కి వచ్చారు. ముఖ్యంగా గుప్పెడంత మనసు రిషి ఈ ఎపిసోడ్కి రావడం హైలైట్గా ఉంది. ఎందుకంటే సీరియల్కి శుభం కార్డు పడిన తర్వాత బుల్లితెరపై రిషి పెద్దగా కనిపించలేదు. గుప్పెడంత మనసు హీరోయిన్ రక్షా గౌడ అదే వస్తారా అయితే అప్పుడప్పుడు కనిపించేదేమో కానీ ముఖేష్ మాత్రం పెద్దగా ఏ షోకి రాలేదు. దీంతో ఎట్టకేలకి ఆదివారం విత్ స్టార్ మా పరివారం లేటెస్ట్ ఎపిసోడ్లో రిషిని రప్పించారు. అయితే ఈసారి రిషి హెయిర్ స్టైల్ కాస్త చేంజ్ అయింది. న్యూ లుక్ భలే ఉంది. ఇక వచ్చి రాగానే ముఖేష్కి ఎలివేషన్ ఇద్దామనుకుంది శ్రీముఖి. కానీ రిషి టైమింగ్ దెబ్బకి బిక్కమొహం వేసింది. రిషి ఎంట్రీ ఇవ్వగానే పరివారం నిన్ను చాలా మిస్ అయింది, లేడీస్ అందరికీ ఒక ముద్దు ఇచ్చేసాయి అంటూ శ్రీముఖి అంది. దీంతో శ్రీముఖి వైపు తిరిగి ఫ్లయింగ్ కిస్ ఇచ్చినట్లు యాక్ట్ చేసి అయ్యో లేడీస్ కన్నారుగా సారీ అంటూ ఆడియన్స్ వైపు తిరిగాడు రిషి. దీనికి శ్రీముఖి మాడుమొహం పెట్టింది. రిషి స్టైలు, మాట తీరు చూసి ఆడియన్స్ రిషికి ఫైర్ ఏమాత్రం తగ్గలేదు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ వచ్చాడు. మీరు సింగిల్ కాదు మింగిల్ కదా అంటూ శ్రీముఖి కౌంటర్ వేసింది. దీనికి నేను సింగిల్, రెడీ టు మింగిల్ అంటూ డైలాగ్ కొట్టాడు నిఖిల్. అయితే డైలాగ్ వేసినప్పుడు అదే షోలో యష్మి గౌడ ఉండడం విశేషం. దీంతో ఆడియన్స్ అయితే కావ్యకి గుడ్ బై చెప్పేశావా, యష్మితో మింగిల్ అవుదాం అనుకుంటున్నావా అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ ఎపిసోడ్కి బిగ్ బాస్ శ్రీసత్య, సీరియల్ నటి గోమతి ప్రియ, దేబ్జాని మోదక్, టేస్టీ తేజ ఇలా పలువురు హాజరయ్యారు. మొత్తానికి ప్రోమో అయితే ఎంటర్టైనింగ్గానే ఉంది. మరి ఎపిసోడ్లో ఎంత అలర్ట్ చేస్తారో చూడాలి. ఈ ఎపిసోడ్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ముఖ్యంగా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.